ఇప్పుడు కాలంతో మనం పరిగెత్తాలి కానీ కాలం మన కోసం ఎప్పుడూ ఆగదు. సమయాన్ని మనం సేవ్ చేసుకోవాలి, దాన్ని ఉపయోగించుకోవాలి. ఎన్నున్నా కానీ మళ్ళీ అది దానంతట అది రొటీన్ అవ్వాలే కానీ మనం వెనక్కి తీసుకురాలేము. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా సమయాన్ని వాడుకోవాలి, మంచి పనులు చేయాలి, మంచి నడవడికలో మనం ఉండాలి. ఇది అప్పుడు మనం ఈ సమయాన్ని కాలాన్ని కరెక్ట్గా ఉపయోగించుకున్నట్టు అవుతుంది. అయినా సరే ఇవాళ చేసిన పని మనం ఎన్ని రోజులైనా సరే ఆ పని నలుగురు మెచ్చుకున్నట్టు నలుగురు చూసేట్టు ఉండాలి. ఎలాంటి అభిరుచులు ఉన్నాయి, నాలో ఎలాంటి టాలెంట్ ఉందని మీకు చెప్పుకోవటానికి చెప్తున్నాను. కానీ మీకు నచ్చినట్టయితే నేను చెప్పిన ఈ టైం నేను చనిపోయినా కూడా మీ ముందు ఉంటుంది. ఎందుకంటే మనం ఈరోజు గడిచిపోతే చాలు అని ఆలోచించవద్దు. ఒకరోజు గడిచిపోయినా కానీ మళ్ళీ అది తిరిగి రాదు. అది ఎట్లా ఉంటుందంటే, ఈరోజు మా అమ్మ చనిపోయింది అనుకోండి, కొన్నాళ్ళు గుర్తుంటుంది, తర్వాత ఫోటో చూస్తే గుర్తొచ్చుద్ది, ఆ తర్వాత లీలగా అనిపిస్తుంది మా అమ్మ అని. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాలం గురించి ఆలోచిద్దాం. కాలం అంటే టైం. ఇప్పుడు కాలంతో మనం పరిగెత్తాలి కానీ కాలం మన కోసం ఎప్పుడూ ఆగదు. ఈ విషయం మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ సమయాన్ని మనం సేవ్ చేసుకోవాలి, దాన్ని ఉపయోగించుకోవాలి, దాన్ని మనం మన చేతిలో పెట్టుకొని దాన్ని వాడుకోవాలి. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మనకు అర్థం అవుతుంది. కాబట్టి మీరు చూసి మీకు ఏదో ఒకటి నచ్చుతుంది, మీరు దానికి ఆలోచించారు అనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కాలం కాలం అంటే మూడు కాలాలు ఉంటాయి. వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం. ఋతువులు ఉంటాయి ఆరు, నెలలు ఉంటాయి పన్నెండు, సంవత్సరం ఉంటుంది. ఎన్నున్నా కానీ మళ్ళీ అది దానంతట అది రొటీన్ అవ్వాలే కానీ మనం వెనక్కి తీసుకురాలేము. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా సమయాన్ని వాడుకోవాలి. ఆ వాడుకోవటం కూడా మంచికి ఉపయోగించాలి, మంచి పనులు చేయాలి, మంచి నడవడికలో మనం ఉండాలి. ఇది అప్పుడు మనం ఈ సమయాన్ని కాలాన్ని కరెక్ట్గా ఉపయోగించుకున్నట్టు అవుతుంది. అంతేకాని ఇవాళ ఉంది, ఇవాళ ఈ పని చేసేద్దాం ఈ అయిపోతుంది అన్నట్టు ఉండకూడదు. ఇవాళ ఈ పని చేసాము చేసామంటే కేవలం ఎలా ఉంటుందంటే అదొక బాధ్యత, వదిలిపోతుందిలే అన్నట్టు చేయకూడదు. ఎప్పుడైనా సరే ఇవాళ చేసిన పని మనం ఎన్ని రోజులైనా సరే ఆ పని నలుగురు మెచ్చుకున్నట్టు నలుగురు చూసేట్టు ఉండాలి. ఇవాళ నేను ఈ వీడియోలు చేస్తున్నాను, ఇవి ఇవాళతో అయిపోవు. ఇవాళ కేవలం నా ఆనందం కోసం అనుకోండి, నా ఆలోచనల్ని మీకు చెప్పుకోవాలని, నా మనసు అనేది ఏంటి, నాకు ఎలాంటి అభిరుచులు ఉన్నాయి, నాలో ఎలాంటి టాలెంట్ ఉందని మీకు చెప్పుకోవటానికి చెప్తున్నాను. కానీ మీకు నచ్చినట్టయితే నేను చెప్పిన ఈ టైం నేను చనిపోయినా కూడా మీ ముందు ఉంటుంది. ఎందుకంటారేమో, విషయం అలా ఉండాలి అని నా కోరిక. ఇవాళ ఇవాళతో అయిపోకూడదు. ఇవాళ రోజు మళ్ళీ సంవత్సరం నాటికి కూడా ఇలాగే ఉండిపోవాలి. అది అలా మీరు ప్రయత్నం చేయండి అంతే. కానీ మనం ఈరోజు గడిచిపోతే చాలు అని ఆలోచించవద్దు. ఒకరోజు గడిచిపోయినా కానీ మళ్ళీ అది తిరిగి రాదు మన చేతిలోకి. ఏదైనా కాలంతో మనకి కొన్ని బ్యాడ్ ఇన్స్పిరేషన్స్ ఉంటాయి, కొన్ని మనం మర్చిపోలేము, కొన్ని గుడ్ ఇంప్రెషన్స్ ఉంటాయి. ఆ గుడ్ అనేదాన్ని మంచి అనేవి కొన్నాళ్ళకి మర్చిపోతాం.
బ్యాడ్ అనేది కూడా కొన్నాళ్ళకి మర్చిపోతాం. అది ఎట్లా ఉంటుందంటే, ఈరోజు మా అమ్మ చనిపోయింది అనుకోండి, కొన్నాళ్ళు గుర్తుంటుంది. అంటే మన కళ్ళల్లో ఆమె కనపడుద్ది. తర్వాత ఫోటో చూస్తే గుర్తొచ్చుద్ది. ఆ తర్వాత లీలగా అనిపిస్తుంది మా అమ్మ అనేది. ఆ తర్వాత అనిపించదు, మా అమ్మ చనిపోయింది అని అనుకుంటాం. ఆ కొన్నాళ్ళు పోయినాక ఏదో ఒక టైంలో ఏదో మాటల సందర్భంలో గుర్తొచ్చుద్ది. కాబట్టి ఆ జ్ఞాపకాలు కూడా కాలంతో వెళ్ళలేవు. కాలం మాత్రం నడుస్తూనే ఉంటుంది. ఏది కూడా దానికి తోడు వెళ్ళవు, మనమే వెళ్ళము. కొంతకాలమే మనం ఉంటాము. ఆ తర్వాత మనం చనిపోతాం. కానీ కాలం మనం, మన పిల్లలు, మన మనవాళ్ళు, వాళ్ళ తరతరాలు కాలం ఉంటుంది. కాబట్టి ఆ కాలాన్ని గౌరవించి ఆ కాలాన్ని వేస్ట్ చేసుకోకుండా టైమును మనం జాగ్రత్తగా వాడుకొని దాన్ని సద్వినియోగం చేసుకొని, అదేవిధంగా ఆ సమయం విలువేంటో ప్రతి వాళ్ళకి తెలిసేలాగా చెప్పాలి. రే ఇవాళ అయిపోయిందని అనుకోబాకరా, ఈ మళ్ళీ ఈరోజు రేపు రాదు, మళ్ళీ నువ్వు రేపు ఇదే పని చేద్దాం అనుకుంటావేమో, ఇవాళతోనే అయిపోద్ది, అలా ఎన్ని రోజులు రోజులు గడిపేస్తావు. ఇలాంటి సలహాలు ఇవ్వండి మీకు తెలిసిన వాళ్ళకి. అది నేను చెప్తున్నది. కాలం చాలా గొప్పది, విలువైంది. దానికి ఒక ఒక పులి స్టాప్ అనేది ఉండదు. కాబట్టి మనం కాలాన్ని ఎప్పుడు కూడా గౌరవించుదాం. కాలాన్ని మనం మనకి చేతైన విధంగా వాడుకుందాం. ఇది నేను చెప్తున్నది. కాబట్టి మీకు నచ్చినట్టయితే నేను చెప్పిన మాటలు ఇంకొకళ్ళకి చెప్పండి. దీన్ని మీ మీ వరకే కాదు, మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి. టైం అంటే ఏంటి, ఇది గడిచిపోతే ఎలా ఉంటుంది, ఇది మనం ఉపయోగించుకోకపోతే ఈరోజు ఎలా వేస్ట్ అవుతుంది అనేది కూడా చెప్పండి. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.